హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత విశ్లేషణ సూచనల అంశంగా జీవిత అవగాహన సుసాధ్యత అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జీవిత అవగాహన సుసాధ్యత, ఇక వినండి. జీవిత సమస్యల్లోంచి బయటపడటం ఎలా అని చాలామందికి అనిపిస్తుంటుంది. సాధించింది చూసుకొని సంతృప్తిగా ధైర్యంగా నిలబడటం అవసరం. అంతేగాని ఇతరులతో పోల్చుకొని ఇంకా ఇంకా ఏమో చెయ్యలేకపోయామనే అసంతృప్తిని పెంచుకుంటే సాధించిన దానికి కూడా విలువ లేకుండా పోతుంది. ముందుకు పోవాలన్న ఆశ ఉండాలి, సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. అంతేగాని అత్యాశతో అసహనంతో శక్తికి మించిన ప్రణాళికలు వేసుకొని అబాసుపాలు కాకూడదు. ప్రతి ఒక్కరికి కొన్ని సాధ్యాసాధ్యాలుంటాయి. అలాగే మన ప్రమేయం లేకుండానే రాజకీయం, ఆర్థిక, సామాజిక పరమైన అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ ఎదుర్కొంటూ సాధించింది ఏదైనా ఉంటే దాన్ని తక్కువ చేసి తీసి పారేసుకోకూడదు. మనం జీవిస్తున్న సమాజం, దాని ప్రభావం మన జీవితాలపై తప్పకుండా ఉంటుంది అన్న వాస్తవాన్ని జీర్ణించుకోవటం మంచిది. గడిచిన జీవితం పట్ల విచారించవద్దు. సమకాలీన జీవితాన్ని ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవాలి. భవిష్యత్ జీవితం గడపటానికి భయపడకుండా సిద్ధపడాలి, అంతే. జీవించటం ఎలాగో తెలుసుకుంటే చాలు, జీవితం అత్యంత అత్యద్భుతంగా ఉంటుంది. అది తెలుసుకోవడానికే ఈ ప్రపంచంలో ఎంతోమంది మహానుభావులు ప్రయత్నిస్తూ వచ్చారు, ప్రయత్నిస్తూ ఉన్నారు కూడా. ఆత్మల మీద ధ్యాస పెట్టకుండా ఆత్మ విశ్వాసంతో నిర్భయంగా సంతృప్తిగా జీవించగలిగితే ఆ జీవితమే ఉత్తమమైనది. ముఖ్యంగా మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు, వాటిని మనం ఎలా అవగాహన పెంచుకోవాలనేటువంటి దాంట్లో జ్ఞానాన్ని అందించే మాటలు ఆభరణాల కంటే గొప్పవి. బేగం హజరత్ మహల్ ఆవిడ బ్రిటిష్ ఇండియా కంపెనీపై తిరుగుబాటు చేసిన అవధరాణి. ఆమె అన్న మాటలవి.
జీవితం గురించి సహజంగా అందరికీ కొన్ని ప్రశ్నలుంటాయి. వాటికి సమాధానాలు మనకు మనమే వెతుక్కోవాలి. బుద్ధుడి దగ్గర నుండి తర్వాత వచ్చిన తాత్వికులు, ఆలోచనాపరులు, మేధావులు చెప్పిన విషయాల్లోంచి మనం కొన్ని విషయాలు సంగ్రహించుకోవాలి. మనకు మనం స్పష్టంగా అర్థం కావాలంటే ఈ పని చేయక తప్పదు. కొన్ని ప్రశ్నలు, వాటి సమాధానాలు ఇలా ఉంటాయి. వాటిని మనకు మనమే విశ్లేషించుకొని జీర్ణించుకోవాలి. వాటిల్లో ప్రశ్నలుగా, దేనికి అసలు సమయం దొరకటం లేదు, రోజులు ఎందుకు ఇంత తీరిక లేకుండా గడుస్తున్నాయి అనే ప్రశ్న. దానికి జవాబు మనమే చెప్పుకోవాల్సింది. ఒక ధ్యేయమంటూ లేని కార్యక్రమాలతో తీరిక దొరకదు. నువ్వు సాధించాల్సిన ధ్యేయం మీద మనసు పెడితే సమయం దొరుకుతుంది. అలాగనే మరో ప్రశ్న, జీవితం ఎందుకింత సంక్లిష్టమైపోతుంది? దానికి జవాబు ఏంటంటే, జీవితంలోని ప్రతి విషయాన్ని మనసు మీదకి తీసుకొని అతిగా ఆలోచించి కంగారు పడకు, హాయిగా సాఫీగా జీవించటం నేర్చుకో. అలాగే మరో ప్రశ్నగా, జీవితం ఎందుకింత బాధతో దుఃఖంతో సంతోషం అనేది లేకుండా గడిచిపోతూ ఉంది అనే ప్రశ్నకు సమాధానం, మదన పడటం, ఆందోళన పడటం, అతిగా స్పందించటం అలవాటైపోయినప్పుడు సంతోషం సహజంగా దూరమై బాధ మాత్రమే మిగులుతుంది. ఇక ఇంకో ప్రశ్న, మంచివాళ్ళకే ఎందుకు ఎక్కువ బాధలు ఉంటాయి అనేటువంటిది. దీనికి సమాధానం మనం ఏం చెప్తామంటే, సాన పెట్టనిదే వజ్రం మెరవదు, నిప్పులో కరిగించనిదే బంగారానికి వన్నె పెరగదు, కావలసిన ఆకారం రాదు. మంచివాళ్లకు బాధలు అనుభవాలు తప్పవు. వాటిని ఎదుర్కొని నిలబడినప్పుడే వారి జీవితం సుఖమయమవుతుంది, వారి జీవితం విలువైనది అవుతుంది. అయితే అది మనం అర్థం చేసుకోవటంలో ఉంటుంది. అలాగనే అంటే అలాంటి అనుభవాల వల్ల, బాధల వల్ల ఉపయోగం ఉంటుందా అని ప్రశ్నిస్తే మీరు దానికి జవాబు ఏంటంటే, అనుభవం ఒక క్రమశిక్షణ గల ఉపాధ్యాయుడు వంటిది. అయితే ఇక్కడ పాఠం చెప్పి పరీక్ష పెట్టడం ఉండదు. ఈ అనుభవం దాని ముందు పరీక్ష పెట్టి ఆ తరువాతే పాఠం చెబుతుంది. దానికి మనం సిద్ధమై ఉండాలి. మరి సమస్యలన్నీ చుట్టుముట్టినప్పుడు అసలు మన జీవితం ఎటుపోతుందోనన్న ప్రశ్న మొదలవుతుంది. అప్పుడు ఏం చెయ్యాలి అని అడుగుతుంటారు. దానికి జవాబు, చాలామంది బాహ్య ప్రపంచంలోకి చూసి బెంబేలు పడుతుంటారు.
కండ్లకు బాహ్య ప్రపంచాన్ని చూడగలిగే దృష్టి ఉంటుంది. కానీ హృదయానికి లేదా మనస్సుకు అంతర్లోకాలను దర్శించగలిగే జ్ఞానం ఉంటుంది. ఎటు పోవాలి, ఏం చెయ్యాలి అనే దానికి అది దారి చూపుతుంది. కండ్ల చూపు పరిమితం, మనస్సు చూపు అపరిమితం. అలాగే ప్రశ్నగా, అపజయం మనిషి విచక్షణా జ్ఞానాన్ని దెబ్బతీసి సరైన దారిలో పోకుండా అడ్డుకుంటుందా అని అడిగితే జవాబుగా మనం, నీ విజయం అనేది ఇతరులు నిర్ణయిస్తారు, నీకు సంతృప్తి కలిగిందా లేదా అనేది మాత్రం నీకు నువ్వే నిర్ణయించుకునేది. ఇతరుల నిర్ణయానికి విలువనిచ్చి నీలో నువ్వే అహంకారం పెంచుకుంటే నువ్వు దారి తప్పిపోయే ప్రమాదం ఉంది. అదే నీ సంతృప్తికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు అది నిన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది. నీకు సంతృప్తినిచ్చే విజయం కోసం తపిస్తూ ఉండు, అంతే. అప్పుడు అపజయమైన నీ విచక్షణా జ్ఞానాన్ని దెబ్బతీయదు. గడ్డు కాలంలో సైతం చైతన్యవంతంగా ముందుకు పోవటం, ఇతరులకు స్ఫూర్తిదాయకంగా ఉండటం అది సాధ్యమంటావా? ఎందుకు కాదు, సాధ్యమే. సాధించింది చూసుకొని సంతృప్తిగా ధైర్యంగా నిలబడటం అవసరం. అంతేగాని ఇతరులతో పోల్చుకొని ఇంకా ఇంకా ఏమో చెయ్యలేకపోయామనే అసంతృప్తిని పెంచుకుంటే సాధించిన దానికి కూడా విలువ లేకుండా పోతుంది. ముందుకు పోవాలి అన్న ఆశ ఉండాలి. సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. అంతేగాని అత్యాశతో, అసహనంతో శక్తికి మించిన ప్రణాళికలు వేసుకొని అబాసుపాలు కాకూడదు. ప్రతి ఒక్కరికి కొన్ని సాధ్యాసాధ్యాలుంటాయి. అలాగే మన ప్రమేయం లేకుండానే రాజకీయం, ఆర్థిక, సామాజిక పరమైన అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ ఎదుర్కొంటూ సాధించింది ఏదైనా ఉంటే దాన్ని మాత్రం తక్కువ చేసి తీసిపారేసో చూడకూడదు. మనం జీవిస్తున్న సమాజం, దాని ప్రభావం మన జీవితాలపై తప్పకుండా ఉంటుంది అన్న వాస్తవాన్ని జీర్ణించుకోవటం మంచిది. ఈ సమస్యలన్నీ, ఈతి బాధలన్నీ తమకే ఎందుకు అని కొందరు బాధపడుతుంటారు కదా. అలా ఎందుకు జరుగుతుంటుంది అంటే దానికి జవాబు చెప్పుకోవాల్సింది, నిజమే, ఈ సమస్యలన్నీ తమకే ఎందుకు అని అనుకునేవారు ఒక విషయం ఆలోచించరు. వారు సుఖ సంతోషాలతో సంతోషకరమైన జీవితం గడుపుతున్నప్పుడు మాత్రం ఇంత మంచి జీవితం తమకే ఎందుకు లభించింది అని ఏమాత్రం ఆలోచించడం.
చెయ్యరు, తమను తాము ప్రశ్నించుకోరు. అదే మానవ ప్రవృత్తి. ప్రతిదానికి కారణం ఉంది. ఆ కారణాన్ని అర్థం చేసుకుంటే వేదనలు సంవేదనలు ఉండవు. అలాగనే ఇంకో ప్రశ్నగా, జీవితాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దుకోవటం ఎలా అనే దానికి మనం ఇచ్చే సమాధానం, గడచిన జీవితం పట్ల విచారించవద్దు, సమకాలీన జీవితాన్ని ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవాలి. భవిష్యత్ జీవితం గడపడానికి భయపడకుండా సిద్ధపడాలి, అంతే. జీవించడం ఎలాగో తెలుసుకుంటే చాలు, జీవితం అత్యంత అత్యద్భుతంగా ఉంటుంది. అది తెలుసుకోవడానికే ఈ ప్రపంచంలో ఎంతోమంది మహానుభావులు ప్రయత్నిస్తూ వచ్చారు, ప్రయత్నిస్తూ ఉన్నారు కూడా. ఆత్మల మీద ధ్యాస పెట్టకుండా ఆత్మవిశ్వాసంతో నిర్భయంగా సంతృప్తిగా జీవించగలిగితే ఆ జీవితమే ఉత్తమమైంది. జీవితంలో బంధాలు తెగిపోతే ఎలా, ఏం చేయాలి అనే ప్రశ్న వేస్తూ ఉంటారు సాధారణంగా. దానికి జవాబుగా, తప్పు బంధాలు ఎప్పుడూ తెగిపోవు. అవి కుటుంబ సంబంధాలైనా సామాజిక సంబంధాలైనా బంధాలు ఎప్పుడూ తెగిపోవు. మాటల్లో తెగిపోతే కళ్ళల్లో ఉండిపోతాయి, కండ్లలో తెగిపోతే జ్ఞాపకాల్లో ఉండిపోతాయి. అయితే వాటిని ఎక్కడి దాకా ఎలా నిలుపుకోవాలన్నది ఎవరికి వారు నిర్ణయించుకోవాల్సిందే. జిన్హేనాం భూల్నా చాహే ఓ అక్బర్ యాద్ ఆతే హై. మర్చిపోవాలనుకునేవారు మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తుంటారు. అక్సర్ యాద్ ఆతే హై. మరి ఇంకో ప్రశ్నగా, జీవితం ఒక్కోసారి ఒక్కో రకంగా అర్థమవుతూ ఉంటుంది. మన జీవితం ఒకటే అయినప్పుడు అది ఎప్పుడూ ఒకేలా ఉండొచ్చు కదా, వ్యత్యాసాలు ఎందుకు అని అడుగుతుంటారు కదా. దానికి జవాబు ఏమీ ఉండదు. ఉండదనే విషయం తెలుసుకునే మసులుకోవాలి. మానవ ప్రవృత్తి ఒక్క రకంగా ఉండదు, చుట్టూ ఉన్న పరిస్థితులు ఒకే రకంగా ఉండవు. అందుకే మన జీవితంలో ఒక్కోసారి ఒక్కో రకంగా అనిపిస్తుంది. ఉదాహరణకు కొన్ని కొన్ని సందర్భాలు చూద్దాం. మనం ఓ పావు గంట ఒక తాగుబోతును గమనిస్తే జీవితం చాలా సింపుల్ కదా అని అనిపిస్తుంది. బాధ్యతలు, పరిసరాలు అన్నీ మర్చిపోయి తన లోకంలో తను ఉంటాడు. అన్నీ వదిలేస్తే ఏముంది, జీవితం సులభమైపోతుంది. అదే మన ఉపాధ్యాయుల ముందు, గురుతుల్యుల ముందు కూర్చుంటే మళ్ళీ మనం విద్యార్థులమైపోయినట్లు అనిపిస్తుంది. ఒకవేళ ఎప్పుడైనా మహాశాస్త్రవేత్తల దగ్గర కూర్చొని వారి కృషిని వారి మాటల్లో వింటే మనం ఎంత అజ్ఞానంగా బతుకుతున్నామో అర్థమవుతుంది. సైనికుల ముందు కూర్చుంటే వారి త్యాగం ముందు, వారు దేశానికి అందిస్తున్న సేవల ముందు మనం ఎందుకు పనికిరామనిపిస్తుంది. రైతుల ముందు, కార్మికుల ముందు కూర్చుంటే వారు పడుతున్న కష్టం మనకు మనకు మనం అంత పడటం లేదే, మనకెంత సుఖవంతమైన జీవితం లభిస్తుంది అని అనిపిస్తుంది. వారు తిండి పెట్టకపోతే, వస్తువులు తయారు చేసి ఇవ్వకపోతే అసలు మనం ఎలా జీవించేవాళ్ళం? ప్రాణం ఉంటేనే కదా జీవితం ఉండేది. వ్యాపారుల మధ్య కూర్చొని వారి మాటలు వింటుంటే మనం మన సంపాదన ఎంత తక్కువ అర్థమవుతుంది. మన సంపాదన దేనికి ఎందుకు సరిపోవటం లేదో తెలిసొస్తుంది. సంపాదించడానికి ఎన్నెన్ని అవకాశాలు ఉండి కూడా మనం ఏదీ చేయడం లేదన్న ఆత్మన్యూనతాభావం కలుగుతుంది. రాజకీయ నాయకుడి హోదా ఆర్భాటం చూస్తే చాలు, అనవసరంగా మనం ఉన్నత విద్యను ఆర్జించి జీవితకాలం వృధా చేసుకున్నామే అని అనిపిస్తుంది. ఆరో తరగతిలో చదువు మానేసిన వాడు రాష్ట్రాన్ని దేశాన్ని పాలిస్తున్నప్పుడు అసలు చదువుకేమైనా విలువ ఉందా అన్న అనుమానం వస్తుంది. జీవిత బీమా చేసే ఏజెంటు ఇంటికొచ్చి ఆసక్తికరమైన పాలసీలు, వాటి ద్వారా పొందబోయే పెద్ద మొత్తం, ఆ డబ్బులు వివరిస్తూ చెప్తూ ఉంటే ఏమైతే అదయింది, తక్షణం చస్తేనే మంచిదేమో అనిపిస్తుంది. చస్తూ చస్తూ బతికే కన్నా కుటుంబ సభ్యులను బతికించడం మేలు కదా అని అనిపిస్తుంది. ఓ పది నిమిషాలు భార్య ముందు కూర్చుంటే జీవితంలో దొరికిన ప్రేమ అనురాగం గుర్తొచ్చి కన్న పిల్లల మీద ఇంకెంత బాధ్యతగా ఉండాలో అది కూడా పథకం వేసుకోవాలనిపిస్తుంది. జీవితాన్ని స్వర్గం చేసుకోవాలనిపిస్తుంది. ఓ మంచి ప్రాణ స్నేహితుని ముందు కూర్చుంటే జీవితంలోని తీపి, మధురిమ, ప్రశాంతంగా నవ్వుకోవటంలోని ఆనందం దొరికాయనిపిస్తుంది. అతనితో కలిసి ప్రగతి పదంలోకి దారులు ఎలా వెయ్యాలో ఆలోచించాలనిపిస్తుంది. జీవితం అంటేనే వైవిధ్యభరితమైందని అర్థం అన్నమాట అంటూ సుప్రసిద్ధ సాహితీవేత్త, విశ్రాంత జీవశాస్త్రవేత్త ఆయన డా.దేవరాజు మహారాజు ఆయన అందజేసిన ఈ సూచనాయుతమైనటువంటి రచన జీవిత అవగాహన సుసాధ్యత అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.